జానీ మాస్టర్ కేసులో కొన్ని సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. మైనర్ గా ఉన్నప్పటి నుంచే బాధితురాలికి లైంగిక వేధింపులు ఎదురైనట్టుగా తెలుస్తోంది. ఆమె మతం మార్చుకుని తనను పెళ్లి చేసుకోవాలని జానీ మాస్టర్ బెదిరింపులకు గురి చేసినట్టుగా కూడా తెలుస్తోంది. జానీ మాస్టర్ పై చర్యలకు స్వరం పెంచింది తెలుగు సినీ ఇండస్ట్రీ. బాధితురాలికి అండగా మద్దతు పలికారు ఒక అగ్ర హీరో. బాధితురాలికి అవకాశాలు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు నిర్మాతలు. ఇప్పటికే బాధితురాలి ఫిర్యాదును రికార్డ్ చేసింది టాలీవుడ్ విచారణ ప్యానెల్. జానీ మాస్టర్ లైంగిక వేధింపులపై ఆధారాలున్నాయంటోంది ప్యానెల్. టాలీవుడ్ లైంగిక వేధింపుల పరిష్కార ప్యానెల్ నివేదిక తర్వాత చర్యలు కూడా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది.
We are wishing her. అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ముందుకు తీసుకువెళ్తుంది. She has a long way to go. She's extremely talented. In the bargain also want to, అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్గా ఉంది అనే ఒక స్టేట్మెంట్కి నేను ఎందుకు అంటున్నానంటే, బయటికి ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు. We are trying to tell you, దీనివల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్కి సపోర్ట్ ఉంటుంది. Her talent should be recognized.
మరోవైపు ఆందోళనలకు సిద్ధమవుతోంది బీజేపీ మహిళా మోర్చా. జానీని అరెస్ట్ చేసి బాధితురాలికి న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున నిరసనలు చేస్తామని హెచ్చరించింది. ఇది లవ్ జిహాద్ అంటోంది బీజేపీ మహిళా మోర్చా. హిందూ అమ్మాయిని ట్రాప్ చేసి మతం మారాలంటూ బెదిరించిన జానీ బాషాపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
జానీ మాస్టర్ అని పిలువబడే ఒక కొరియోగ్రాఫర్ సెక్షువల్లీ అసాల్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక జూనియర్ కొరియోగ్రాఫర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు పోలీస్ యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దానిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. అమ్మాయి తన కంప్లైంట్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేసినప్పటికీ గత 5 సంవత్సరాల నుంచి, అంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి అతను వేధిస్తున్నాడు, సెక్షువల్ ఫేవర్స్ అడుగుతున్నాడు, అలాగే మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెస్తున్నాడు అని క్లియర్ కట్గా మెన్షన్ చేసినప్పటికీ ఆ జానీ మాస్టర్ అనే వ్యక్తిని ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయకపోవడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇది వెంటనే లవ్ జిహాద్గా కేసుగా తీసుకోవాలని, అలాగే ఆ అమ్మాయికి వెంటనే న్యాయం జరగాలని, న్యాయం జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తనకు అండగా ఉండి ఆమెకి న్యాయం చేసే విధంగా పోరాడతామని.